కదమ్మా.
ఎస్, కానీ మీ మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు, చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి ఏం చెప్తారు?
అవునా? చెప్పు. అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఏం చెప్తారు?
ప్రియ స్నేహితులారా, ఈ సన్నాసిని ఏ చెప్పుతో కొట్టాలి? ఒక స్త్రీ రెండు కాళ్ళు చాపునేటువంటి చర్చ్ అనేది లేకపోయినా అమెరికాలో ఉందని అమెరికా గురించి మాట్లాడేటువంటి ఈ సన్నాసికి మన ఇండియాలో ఉన్నటువంటి ధర్మస్థల టెంపుల్లో ఏం జరుగుతుంది వీడికి తెలీదా? ధర్మస్థల టెంపుల్కి వెళ్ళినటువంటి భక్తులు నాలుగు వందల యాభై మంది మిస్సింగ్ అంట. అందులో అందమైనటువంటి అమ్మాయిల్ని టార్గెట్ చేసి రేప్ చేసి చంపేసి ఆ పక్కనే ఉన్నటువంటి అడవులో పూడ్చిపెట్టేసేవారంట. ఈ విషయం గురించి ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా వీడియోలు తీసినా వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టి ఆ వీడియోలు లేకుండా ఎవిడెన్స్ లేకుండా మాయం చేసేవారంట. ఈ విషయాలన్నీ ఆ ధర్మస్థల టెంపుల్ మీద కేసేసిన అతను చెప్పట్లేదు. ఆ ఊరోళ్ళే ఈ రోజు బయటకు వచ్చి ఆ అడవిలో శవాలను పూడ్చి పెడుతుండగా మేము చూసామని, ఎన్నో సంవత్సరాల దీని గురించి పోరాడుతున్నామని, పోలీసులకి చెప్పినా ఏమాత్రం కూడా పట్టించుకోలేదని ఈ రోజు బయటకు వచ్చి చెప్తున్నారు. అంతేకాదు, కూతుర్ని పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రులు బయటకు వచ్చి ధర్మస్థలంకి వెళ్ళినటువంటి నా కూతుర్లు మిస్ అవ్వారని, ఇంతవరకు వాళ్ళ గురించి ఎలాంటి సమాధానం లేదు అని ఈరోజు బయటకు వచ్చి వాళ్ళు మళ్ళీ తిరిగి కేసులు పెడతా ఉన్నారు. ఈ వీడియో ఒకసారి చూడండి. స్కూల్కి వెళ్ళి వస్తున్నటువంటి పద్మలత అనేటువంటి అమ్మాయిని యాభై ఆరు రోజులు రేప్ చేసి చంపేశారంట. వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. ఇలాంటి సంగతులు ఎన్నో జరిగాయి. నేను ఒకసారి ఈ వీడియో చూడండి.
కర్ణాటక ధర్మస్థలిలో జరిగిన అరాచకాలు, అత్యాచారాలు అత్యంత దారుణమైన కిరాతకమైన ఘటన ఇది. సో ఇదేదో క్రైమ్ సినిమాల్లో చెప్పే వ్యవహారం కాదు, రియల్గా ధర్మస్థలిలో జరిగింది. ఇదే యూనిఫామ్, ఇది బేసిక్గా ఆమె ఇదే ధర్మస్థల ఆలయానికి సంబంధించి శ్రీ ధర్మస్థల మంజునాథేశ్వర డిగ్రీ కాలేజీలో పియూసీ సెకండ్ ఇయర్ చదువుతోంది. మీరు సిమిలారిటీ ఏంటంటే ఇక్కడే హత్యకు గురైన సౌజన్య పియూసీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. రెండు వేల పన్నెండులో ఆమె మర్డర్ అయింది. ఈమె నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, అంటే సౌజన్య కంటే ముందే హత్యకు గురైంది. ఆమె అదే కాలేజీలో, సౌజన్య ఏదైతే కాలేజీలో చదివిందో అదే కాలేజీలో పియూసీ సెకండ్ ఇయర్ చదువుతున్న పద్మలతని అత్యంత దారుణంగా చంపేశారు. చూడాల్సి ఉంటుంది. ఇదే యూనిఫామ్లో కాలేజీ నుంచి వస్తూ ఉండగా ఆమెను కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత యాభై ఆరు రోజుల పాటు యాభై ఆరు రోజుల పాటు వాళ్ళ దగ్గరే ఉంచి ఆమెని రేప్ చేసి అత్యంత కిరాతకంగా ఆమె డెడ్ బాడీని అడవిలో పడేశారు.
టీవీ ఫైవ్ ఎప్పుడు కూడా వాస్తవాలు తెలుసుకున్న తర్వాతే, వాస్తవాల ఆధారంగానే మేము డిబేట్ చేస్తాం కాబట్టి ఒక్క నాలుగైదు రోజులు తీసుకున్నాం. కానీ ఉన్నట్టుండి నాలుగో రోజున నాలుగు శవాలు దొరకటమే కాకుండా మరిన్ని శవాలు దొరికే అవకాశం ఉందంటున్నారు. అక్కడ లోకల్ వాళ్ళంతా ఏం చెప్తున్నారంటే, సార్ ఇక్కడ అడవి పందులు పందులు అంతా కూడా గొవ్వి గోతులు తీసినప్పుడు కొన్ని ఎముకలు బయటకు వచ్చాయి సార్ అని చెప్తున్నారు. ఈ మూడు పోలీస్ స్టేషన్లో ఎంతమంది మిస్ అయ్యారంటే నాలుగు వందల యాభై.